హలో అండి అందరికీ. సో ఈరోజు అయితే నేను meesho నుంచి ఒక ఐటెం ఆర్డర్ చేశాను, ఒక ప్రోడక్ట్. అదేంటనేది మీకు చూపిస్తాను, unboxing చేస్తాను. ఇది నాకు చాలా చాలా యూస్ఫుల్ అండి. ఇది లేకపోవడం వల్ల నాకు వీడియోస్ తీయడం ఎంత కష్టం అవుతుందంటే, ఇది ఉంటే ఎంత ఈజీ అవుతుందో, ఇది లేకపోతే అంత కష్టం అవుతుంది అనమాట. మనం బయటకు వెళ్ళినప్పుడు నార్మల్గా ఇలా మొబైల్ ఇలా పెట్టి తీస్తే, ఎక్కడైనా ఫొటోస్ ఇక్కడ తీసేటప్పుడు అందరం పడాలంటే కష్టం కదా. అదే సెల్ఫీ స్టిక్ ఉందనుకోండి, మనం కొంచెం దూరంగా మనకి దూరంగా ఉంటుంది మొబైల్, మనం అందరం పడడానికి అవకాశం ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఈసారి ఇది ట్రై చేద్దాం, ఎప్పుడు ఒకటే ఎందుకు. సో ఈసారికి ఇది ట్రై చేసామనుకోండి, నెక్స్ట్ టైం అవసరమైనప్పుడు ఈ రెండిట్లో ఏది బాగుంటే అది తీసుకోవచ్చు కదా అని ఇప్పుడు ఈ ట్రైపాడ్ని, సెల్ఫీ స్టిక్ ట్రైపాడ్ని పెట్టాను. చూద్దాము, ఇది unboxing చేస్తున్నాను కదా. ఇప్పుడైతే చాలా నీట్గా చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది ఉంది కదా, ఇక్కడ మనం మొబైల్ని ఇన్సర్ట్ చేయాలి. ఇదే ఒక మొబైల్ అనుకోండి. ఇప్పుడు ఇవి ఇలా మూసి ఉండేవి కదా, ఈ రెండింటిని ఇలా తెరవాలి. తెరిచామా, ఇది కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది ఇటువైపుది ఇలా లాగితే. సో మనం ఇదే మొబైల్ అనుకుంటే మొబైల్ని ఫస్ట్ దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేస్తూ ఇలా ఇన్సర్ట్ చేస్తే ఈజీగా ఇందులో ఇన్సర్ట్ అయింది చూడండి. ఇలా దూరం నుంచి పెట్టుకొని కూడా మంచిగా చేసుకోవచ్చు. సో అందుకోసమే ఈసారి ఇది ట్రై చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ స్టాండ్లో ఉన్న కంఫర్ట్, ఈ స్టాండ్లో లేని కంఫర్ట్, ఈ స్టాండ్లో ఉన్న కంఫర్ట్ ఏంటంటే, ఇది ఇంతకంటే ఇంకా కిందకి వెళ్ళదండి. ఇది ఇంతే హైట్ ఉంటుంది, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంటే మనకు కావాల్సిన హైట్ అవుతుంది, కానీ కింద అంటే కొంచెం కింద నుంచి తీయాల్సిన వీడియోస్ ఏమైనా ఉంటే మాత్రం దీంతో కొంచెం నాకైతే కష్టం అనిపించింది, ఇంకా దీనికంటే కిందకి వెళ్ళట్లేదు కాబట్టి. బట్ ఇది అలా కాదు చూడండి, ఇది ఆల్రెడీ షార్ట్ ఉంది. ఇప్పుడు మనం ఇది మొబైల్ తీసేద్దాం, సారీ కప్పు తీసేద్దాం. ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవి 3 ఉన్నాయి చూడండి. వీటిని ఇలా లాగాలి, ఇలా లాగితే చూసారు వచ్చింది కదా. ఇది మనకి ఈ షార్ట్ సరిపోతుంది అంటే ఇంత లెంత్ మనకు సరిపోతుంది అంటే ఇలా ఉంచుకొని మనం వీడియోస్ చేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం కావాలి అంటే మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఇది చూడండి నట్టు ఉంది కదా, సో ఇక్కడ మనం ఇలా తిప్పాలి. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, లేయర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలా దీన్ని మనం ఇలా తిప్పినప్పుడు ఎక్స్పాండ్ అవుతాయి. ఇలా తిప్పుతూ లాగాలి చూడండి. ఇప్పుడు మనం ఒక హై మన ఇంకో ఇది చూడండి, ఇది సెకండ్ లెంత్ ఇక్కడికి వచ్చింది చూడండి. కరెక్ట్గా మొబైల్ మనం ఇలా కూర్చొని ఎదురుగా మాట్లాడుకోవడానికి మంచి హైట్ అనమాట ఇది. ఇంచుమించు మోడల్ అయితే Y17, length of stretch 1700 mm. ఇంకా ఇంకా వచ్చింది ఇంకా. ఓకే అండి, ఈ మాత్రం ఎక్కువ మంది ఉన్నాం అనుకోండి, మనం సెల్ఫీ తీయాలంటే సగం మంది పడతాం, సగం మంది పడం. అదే ఇప్పుడు ఇంత పొడవు చేసుకొని దీన్ని సెల్ఫీ పట్టుకున్నాం అనుకోండి, దూరం నుంచి కూడా మనం సెల్ఫీ తీసుకోవచ్చు కదా. సో అది మంచి బెనిఫిట్ అండి, వీడియోస్కి చాలా బాగుంది. అండ్ ఇది కింద కూడా నిల్చోటానికి కూడా బాగుందండి. నాకైతే ఈ స్టాండ్ చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. ట్రైపాడ్ కమ్ సెల్ఫీ స్టిక్ నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మన చేత్తో మనం తీసేటప్పుడు మనకి వీడియో ఇంత దూరం నుంచి ఇంత నీట్గా రాదు చూడండి. ఇప్పుడు బాగుంది కదా. సో ముగ్గురు నలుగురు ఉన్నా పడతాము, లేదు ఇంకా దూరం నుంచి కావాలంటే ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు స్టాండ్ని. బాగుంది కదా ఫ్రెండ్. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది నాకు 500కి వచ్చిందండి, చాలా బాగుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.